సారీ పండుగారు పెద్దలు తమరు బతుకుండగానే తమరు తమ్ముడు పోవటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది అంటే అంటే నా ఫీలింగ్ తమరు పోవాలని అరే చారీ మొదలు పెట్టు మొదలు పెట్టరా బాబు ఈ రైస్ తీసుకెళ్ళి ఆ సవాల్ నోట్లో వేయండి అమ్మా తీసుకెళ్ళి తల పెట్టేసేయండి అంటే నా ఉద్దేశం తలకొరివి పెట్టండి అని ఏంటి అప్పుడేనా రైస్ ఒకటే కదా పెట్టాం లేకపోతే పప్పు పులుసు సాంబార్ వడియాలు ఫుల్ మీల్స్ పెట్టండి తింటే మీ అబ్బాయి మా అబ్బాయి జాతకం చెప్పడు నేనే చెప్తాను మరి మీ అబ్బాయి దృష్టి జాతకం మీద పెట్టవయ్యా సరే చెప్పండి నీకు ఒకటి వీకు ఒకటి స్ట్రాంగ్ ఏది వీకు ఏది స్ట్రాంగ్ శుక్రుడు వీకు శని స్ట్రాంగ్ వరస్ట్ పీరియడ్ నడుస్తుంది నెక్స్ట్ ఇయర్ ఇంకా వరస్ట్ గా ఉంది లాంగ్ లైఫ్ బ్రేక్ వస్తుందా బ్రేక్ అంటే పాటికి ఆల్మోస్ట్ ప్లాట్ఫామ్ మీకు వచ్చేస్తాం ఇదిగోండి కాఫీ వీడ ఎవడు వీడా అదే ఈయన గారు ఎవరా అని శుభరా శుభరా అప్పుడే లేచిపోతున్నా ఏమిటి ఇంకా బోలేడంత ఉంది ఏంటి ఉండేది నీ బాంధ జాతకాలు ఎవడన్నా బ్రైట్ ఫ్యూచర్ కోసం చెప్పిందుకుంటాడు బైరాగులు అవడం కోసం కాదు ఈడియా